Good morning beautiful people, ఏం చేస్తున్నారు? అందరూ బ్రేక్ఫాస్ట్ చేశారా? సీజన్లో దొరికే ఫుడ్ అంటే మనం అసలు వదిలిపెట్టం కదండి. అలానే వర్షాకాలంలో దొరికే చింత చిగురు మటుకు ఎలా వదిలిపెడతాము? పుష్కలంగా ప్రోటీన్స్ ఉండే ఈ చింత చిగురుతో పప్పు చేసుకుందాం, ఒక్కసారి చూసేయండి. ముందుగా ప కందిపప్పు కడిగి కడిగేసి అందులో దానికి సరిపడా చింత చిగురు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొంచెం ఆయిల్, పసుపు వేసి త్రీ విజిల్స్ రానివ్వాలి. అలా విజిల్స్ వచ్చిన దాంట్లో కళ్ళుప్పు వేసుకొని మెత్తగా మెదుపుకోవాలి. తర్వాత పోపు కోసం బాండి పెట్టుకొని ఆయిల్, పోపు దినుసులు, ఇంగువ, చిన్నులపాయి, కరివేపాకు అన్నీ వేసుకొని ఫ్రై చేసుకొని పప్పులో కలుపుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. సీజన్లో ఫు సీజన్లో దొరికే ఫుడ్ అంటే అందరికీ చాలా ఇష్టం కదండి. ఒక్కసారి ఇలా పప్పు ట్రై చేయండి, చాలా టేస్టీ.